ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. అందరు క్షేమంగా ఉన్నారా? మీ అందరి కొరకు ప్రార్థిస్తున్నాము. మరి దేవుడు తప్పక సహాయం చేస్తాడు. మీరు ఖచ్చితంగా విశ్వాసం ఉంచండి. ఎందుకంటే ఆనాడు అబ్రహాము నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. అతను అడిగినన్ని కూడా అలాగే జరిగిన. వాగ్దానం చేసిన దేవుడు ఆయనకి వాగ్దానం ఖచ్చితంగా నెరవేర్చి ఉన్నాడు. ఈరోజు వాక్య భాగంలోకి వెళదాం. ముందుగా దేవుని స్తుతించి ఆ తర్వాత మనం దేవుని వాక్యంలోకి వెళదాం. రండి, అందరు బైబిల్ తీయండి, ఒక్క నిమిషం దేవుని స్తుతించుదాం. నీ కృపలేని క్షణము, నీ దయలేని క్షణము నేను ఊహించలేను యేసయ్యా. నీ కృపలేని క్షణము, నీ దయలేని క్షణము నేను ఊహించలేను యేసయ్యా. యేసయ్యా, నీ కృప నాకు చాలయా, నీ కృప లేనిదే నేనుండలేనయ్యా. యేసయ్యా, నీ కృప నాకు చాలయా, నీ కృప లేనిదే నేనుండలేనయ్యా. నీ కృప లేని క్షణము, నీ దయలేని క్షణము నేను ఊహించలేను యేసయ్యా. ప్రేమ కలిగిన తండ్రి యేసయ్యా, నీ కృపలేని క్షణము, నీ దయలేని క్షణము తండ్రి మేము ఊహించుకోలేము నాయన, మేము బ్రతకలేము కూడా తండ్రి. నీవిచ్చిన ఈ జీవితంకు నీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ నిన్ను స్తుతించబోచుండగా, నీ వాక్యం ద్వారా మరి తండ్రి మాట్లాడబోచుండగా, నేను మాట్లాడుతున్న ఈ ప్రతి మాట మీరు నా నోట పలికించి వింటున్న ప్రతి హృదయమును కదిలింప చేపి ప్రతిఫలింప చేయమని యేసయ్య పరిశుద్ధ దివ్యనామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్. ఆమెన్ చెప్పండి అందరూ. Amen, amen. మరి కొన్ని విషయాల్లో మనము ప్రభు మనకు సహాయం చేయలేదు, వాగ్దానాలు ఇచ్చాడు, నేను అడిగిన ఇస్తానన్నాడు, ఇంకా ఆలస్యం అవుతుంది, ఎందుకని ప్రభువారు నాకు చేయలేదు అని మనం అనుకుంటూ ఉండవచ్చు. తగిన సాల తగిన సమయమందు ఆయన తప్పక సహాయం చేయగల దేవుడు. అబ్రహాం అడుగుచున్నాడు. అబ్రహాము మరి ఆయన తొంభై తొమ్మిది ఏండ్ల వాడైనప్పుడు తొంభై తొమ్మిది సంవత్సరాలైనవి. తొంభై తొమ్మిది సంవత్సరాలై అప్పటికే వాగ్దానం ఇచ్చి ఎంతో కాలమైనది. వాగ్దానం ఇచ్చిన తండ్రి ఇంకా నెరవేర్చలేదని అబ్రహాం అడుగుచున్నాడు. పదిహేడవ అధ్యాయం ఆది కాండము పదిహేడవ అధ్యాయం చూసుకుందాం. ఆది కాండము పదిహేడవ అధ్యాయం తీయండి, బైబిల్ తీయండి, రండి వాక్య భాగం చదవండి. అబ్రహాము తొంభై తొమ్మిది ఏండ్ల వాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను సర్వశక్తి గల దేవుడను, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడు అయి ఉండుము.
అబ్రాహాముతో దేవుడు మాట్లాడుచున్నాడు, నేను సర్వశక్తి గల దేవుడని, కనుక నీవు నా దృష్టిలో నా సన్నిధిలో నిందారహితుడు అయి నిందల పాలు కావద్దు, నింద లేనివాడిగా జీవించు, నిందారహితుడవై ఉండమని చెప్పాను. అప్పుడు నాకును నీకును మధ్య నా నిబంధనను నియమించి నిన్ను అత్యధికంగా అభివృద్ధి పొందించదనని అతనితో చెప్పాను. మనిద్దరి మధ్య ఒక నిబంధన ఉన్నది, ఆ నిబంధన ప్రకారం నిన్ను అత్యధికంగా ఆశీర్వదింతును, ఆ నిబంధన నెరవేరబోతున్నది అని అతనితో చెప్పాను. నిబంధన చేసిన ఎంతకాలంకి మరలా దేవునికి గుర్తొచ్చారు. మనమైతే వెంటనే ప్రార్థన చేయగానే ప్రతిఫలం రాలేదు, అనారోగ్యం తగ్గలేదు, ఆరోగ్యం బాగుపడలేదు, బిడ్డలు పుట్టలేదు, ఎంతో ప్రార్థిస్తున్నాము, ప్రభు వారు ఇస్తారని చెప్పారుగా, మరి పాస్టర్మ్మ గారు పాస్టర్ గారు మరి మీరు ప్రార్థన చేసినప్పుడు మరి జరుగుతుందని చెప్పారు కదా, కానీ ఇంకా జరగలేదేంది అని అడుగుతూ ఉంటారు ప్రియులారా. కానీ దేవుని కార్యములో ఎప్పుడు ఎలా చేస్తాడో మనకు తెలియదు. ఆయన ఇప్పటికీ గుర్తొచ్చాడేమో అబ్రాము. ఇంతకాలం అతని నిరీక్షణని మరి ఎలాగని ఆయన ఓర్పుతో ఉంటాడా లేదని నిరీక్షణను అతను గమనిస్తూ ఉండి ఉండవచ్చు. నీ కొరకు ఆలస్యం చేశాడంటే నీకు ఒక మంచి కార్యం చేయాలని ప్రభు నీ ఎడల ఆలస్యం చేస్తున్నాడు. సంతానం కలగలేదని దిగులు పడుతున్నావేమో, ప్రభు ఎందుకు ఆలస్యం చేస్తున్నాడు? ఆయన తప్పక సహాయం చేయగల దేవుడు. నాకును నీకును మధ్య నిబంధన జరిగి ఉన్నది కదా అని గుర్తు చేస్తున్నాడు. అబ్రాము సాగిలపడి ఉండగా దేవుడు అతనితో మాట్లాడి, అంటే మామూలుగా మాట్లాడలేదు దేవుడు. నీ ఇష్టాన్ని ప్రకారంగా నీవు జీవిస్తున్నప్పుడు, నీ పనిలో నీ విశా విస్తారమైన పనులతో నీవు ఉన్నప్పుడు నిన్ను గమనించుకోలేదు ఆయన. అబ్రాహాము సాగిలపడి ప్రార్థన చేస్తుంటే అప్పుడు దేవుడు మాట్లాడుచున్నాడు. అబ్రాహాము సాగిలపడి ప్రార్థన చేస్తున్నాడు. సాగిలపడి ఉండగా అని ఉన్నది మూడవ వచనంలో. చూడండి ప్రియులారా, అబ్రాహాము సాగిలపడి ఉండగా మూడవ వచనంలో, పదిహేడవ అధ్యాయం ఆదికాండం మూడవ వచనంలో సాగిలపడి ఉండగా. నీవు సాగిలపడి ప్రార్థన చేస్తున్నావా? లేకపోతే పోతూ పోతూ ఒక మాట ప్రార్థన చేసుకుంటున్నావా? లేకపోతే కూర్చొని నిర్లక్ష్యంగా ఏదోలో కూర్చున్నామంటే కూర్చున్నాం, చేస్తున్నామంటే చేస్తున్నామని కూర్చుంటున్నారా? ఆశ్చర్యకార్యములు చేయవాడు ఎప్పుడు చేస్తాడో తెలియదు. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త. తన వంటి గొప్ప దేవుడు ఎవరున్నారిలలో, తన సాటైన దీటైన దేవుడు లేరిలలో. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త. సమాధానపరచు దేవుడు నిన్ను కంగారు పెట్టడు, నిన్ను బాధ పెట్టడు, నీ హృదయమును కలవరపరచుకోవద్దు.
నీకు ఎంత ఆలస్యం అవుతుందో అంత గొప్ప క్రియ చేయటానికి నిన్ను నిరీక్షణ ఆయన వేచి ఉండి చూస్తూ ఉన్నాడు. నీ నిరీక్షణకి ఎంతవరకు ఓర్పు ఉందా? నువ్వు నిరీక్షిస్తావా లేదా? నువ్వు ఏచి ఉంటావా లేదా? ఓపికతో ప్రార్థిస్తావా లేదా? అబ్రాము సాగిలపడి ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నాడు. అప్పటి వరకు అబ్రాము మాత్రమే, మూడు అక్షరాలు అబ్రాము, మూడు అక్షరాలు మాత్రమే అబ్రాము. అబ్రహాము కాలేదు, ఇంకా నాలుగు అక్షరాలు కాలేదు. అబ్రహాము, అబ్రహాము కాలేదు, అబ్రాము మూడు అక్షరాలు మాత్రమే. అబ్రాము సాగిలపడి ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు దేవుడు అతనితో మాట్లాడాడు. నేను నిబంధన చేశాను కదా, నిన్ను అత్యధికంగా దీవిస్తానని చెప్పాను కదా, నీకు సంతానం కలుగ చేస్తానని చెప్పాను కదా. ఈ విధంగా మాట్లాడుచున్నాడు. నీతో కూడా మాట్లాడతాడు దేవుడు. కంగారు పడనవసరం లేదు, తొందరపడనవసరం లేదు. దేవుడు నీతో మాట్లాడటానికి ఈరోజు ఇష్టపడుతున్నాడు. నిన్ను దేవునితో మాట్లాడి, ఇదిగో నేను నియమించిన నా నిబంధన నీతో చేసి ఉన్నాను కనుక నీవు అనేక జనములకు తండ్రి అవుదువు. చూసారా ప్రియులారా, మరలా గుర్తు చేస్తున్నాడు. నేను నీతో వాగ్దానం చేశాను, నిబంధన చేశాను, నీవు ఒక బిడ్డకు కాదు అనేక జనములకు తండ్రివి. అనేకమంటే వందల, వేల, లక్షల, కోట్ల, ఎస్ కోట్లకు మించిపోయినది ఆయన సంతానం. ప్రభువారు మాట్లాడుతున్నారు, నేను నీతో చేసిన నిబంధన, మన ఇద్దరి మధ్య నిబంధన ఉన్నది, నీవు అనేక జనములకు తండ్రి వగుదాని నేను చెప్పి ఉన్నాను. మరియు ఇక మీదట నీ పేరు అబ్రాము అనబడదు. ఇక మీదట ప్రభువారు చెప్తున్నారు, నీతో నిబంధన చేశాను కదా, అనేకల జనములకు తండ్రి అవుతున్నావు నీవు. ఇప్పటి వరకు తండ్రి కాదు కాబట్టి నీ పేరు అబ్రాముగా ఉండిపోయినది. నీవు నీతిగా నమ్మావు, ఇంతకాలం వెయిట్ చేసావు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు కూడా వెయిట్ చేస్తున్నారా? ఆలస్యం చేస్తున్నారా? లేకపోతే ఆయన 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 పొందే ఆయన ఇచ్చే బహుమానం కోసం ఎదురు చూస్తున్నారా లేదా? ఎదురు చూస్తున్నప్పుడు చెప్తున్న మాటలు ఇవి. నిన్ను అనేక జనములకు తండ్రిని చేస్తాను కనుక, తండ్రి అవుదువు కనుక నీ పేరు ఇక మీదట అబ్రాము, మూడు అక్షరాలు అబ్రాము, మూడు అక్షరాలు తీసివేసి అబ్రహాము, అబ్రహాము. ఇక మీదట నిన్ను అనేక జనములకు తండ్రిని చేస్తున్నాను కనుక నీవు ఈ రోజు నుంచి అబ్రాము కాదయ్యా, అబ్రహాము. నీ పేరు కూడా దేవుడు మారుస్తాడు. నీ పేరు కూడా దేవుడు మార్చేదానికి ఇష్టపడుతున్నాడు.
నీ పేరు అబ్రాము అనబడదు, నిన్ను అనేక జన్మలకు తండ్రినిగా నియమించితిని గనుక, నియమించేశాడంట. నియమించితిని గనుక ఇంకా పుట్టలేదు, ఇంకా అనేక జన్మ కాలేదు, మనం సంతానం కాలేదు, మనం సంతానం కాలేదు, తరాలు రాలేదు, తరతరములు కాలేదు, అయినా కూడా నియమించి తిని. I will decision, నా నిర్ణయం అంతే, మారదు. మారనిది మరువనిది విడువనిది ఎడబాయనిది, మారనిది మరువనిది విడువనిది ఎడబాయనిది ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ. తల్లి మరచిన గాని నన్ను మరువనన్న ప్రేమ, తండ్రి విడిచిన గాని నన్ను విడువనన్న ప్రేమ, తల్లి మరచిన గాని నన్ను మరువనన్న ప్రేమ, తండ్రి విడిచిన గాని నన్ను విడువనన్న ప్రేమ, నేను ఏడుస్తుంటే ఎత్తుకున్న ప్రేమ, తన కౌగిట్లో నన్ను హత్తుకున్న ప్రేమ, మారనిది మరువనిది విడువనిది ఎడబాయనిది. మారనిది మరువనిది ఆయన మాట. నియమించి తిని, that's all. నియమించి తిని అంతే, ఇక మారు మాట్లాడటానికి లేదు, నీకు అనుమానపడవలసిన అవసరం లేదు. నిన్నెప్పుడో నియమించాను. దావీదు మహారాజ్ చెప్తున్నాడు, నా తల్లి గర్భములో ఉన్నప్పుడు నన్ను పుండముగా రీ రూపింపబడక మునిపే నా జీవితం అంతా నీకు తెలుసయ్యా. నేను పాపంలోనే పుట్టినవాడిని, నా తల్లి పాపంలోనే గర్భము ధరించినది కనుక నన్ను హిస్సోపుతో శుభ్రముగా కడిగి హిమము కంటే తెల్లగా చేయమయ్యా. అడుగుదాం నీవు నేను ఈ రోజున, హిమము కంటే తెల్లగా చేయమయ్యా, మా పాపములు తుడిచివేయమయ్యా, తెలిసే తెలియక చేసిన మా అపరాధములు తుడిచివేయమయ్యా. నా తల్లి పాపంలోని నన్ను కన్నది, పాపంలోని నన్ను గర్భం ధరించినది. హిస్సోపుతో కడిగి హిమము కంటే తెల్లగా చేసి నీకు ఇష్టమైన బిడ్డగా నీ కుడి పార్శ్వమును కూర్చోబెట్టుకో తండ్రి అని అడగాలి ఈ రోజున మనం. అబ్రహామును నియమించి తిని ఎప్పుడో పెట్టేశాడు ఆయనకి. నీ జీవితం కూడా ఎప్పుడో రాసి పెట్టుంటాడు అక్కడ. నీ జీవితం ఎలా ఉండాలో, నువ్వు ఎలా బ్రతకాలో, నీ జీవితం అసలు నీ జీవితం యొక్క లక్ష్యం ఏంటో, లేకపోతే అసలు ఫ్యూచర్ ఏంటి, నీ పరిస్థితి ఏంటి, ముందు ముందు రోజులు ఏం జరగబోతుందో ఆయన రాసి పెట్టి ఉన్నాడు అక్కడ. నీవు భయపడిన అవసరం లేదు, చింతపడని అవసరం లేదు, అనారోగ్యం వచ్చిందని బాధపడని అవసరం లేదు, నా జీవితం ఇంకా సెటిల్ అవ్వలేదని బాధపడని అవసరం లేదు. ఆయన నియమించి ఉన్నాడు కనుక నీవు అనేక జన్మలకు తండ్రి అవ్వాలంటే, అనేకమైన ఆర్థికాభివృద్ధిలో అత్యధికంగా జీవించాలంటే నీవు ముందుగా చేయవలసిన పని ఆయనకు సాగిలపడాలా. ఆయనకి సాగిలపడకపోతే నీకెక్కడ ఏది జరగదు. ఇంకా చూసుకుందాం ప్రియులరా, ఆరో వచనం, నీవు అత్యధికమైన సంతానాభివృద్ధి కలుగచేసి నీలో నుండి జనములు వచ్చినట్లు నియమించదును, రాజులను నీలో నుండి వచ్చుదురు. నిన్ను అత్యధికంగా ఆశీర్వదించి అబ్రాముతో అబ్రహాముతో మాట్లాడుతున్నాడు. ఇంతకుముందు జనములకు తండ్రిగా నియమించక మునుపు అబ్రాముగా ఉన్నాడు. ఇప్పుడు ఆ జనములకు తండ్రి అని నిర్మించిన తర్వాత అబ్రహాము అయినాడు. అబ్రహాముతో మాట్లాడుతున్నాడు. జాగ్రత్తగా వినండి ప్రియులారా. ఇంతకుముందు అబ్రాము, ఇప్పుడు అబ్రహాముతో మాట్లాడుతున్నాడు. ఇంతకుముందు నీవెవరివి, ఇప్పుడు నీతో ఏం మాట్లాడుతున్నాడు ప్రభువారు? నిన్ను అనేక జనములకు తండ్రిగా నియమించితిని గనుక నీ సంతానాభివృద్ధి కలుగచేసి నీలో నుండి వచ్చే జనములు రాజుల నుండి నీలో వచ్చుదురు. రాజులు వస్తారంట నీలో వచ్చి. నీ బిడ్డలు రాజులు అవుతారు, నీ మన సంతానం రాజులు అవుతారు, రాజ్యాన్ని ఏలే పరిపాలించే రాజులు అవుతారయ్యా నీ బిడ్డలు. అబ్రహామా, నీ బిడ్డలు కూడా గొప్పవారు అవ్వాలంటే నీవేం చేయాలి? సాగిలపడి ప్రార్థన చేయాలి. ఈరోజు ముఖ్యంగా సాగిలపడి ప్రార్థన చేసుకొని దాని విషయమే మనం మాట్లాడుకుంటాం. నువ్వు ఎప్పుడైతే సాగిలపడి ప్రార్థిస్తావో, సాగిలపడి నమస్కరిస్తావో, ప్రభు నిన్ను ఎక్కడ ఎప్పుడు వాగ్దానం చేస్తున్నప్పటికీ, ఎప్పటికి నిబంధన చేసినప్పటికీ అది నెరవేర్చేదానికి ఆయనకి ఎప్పుడు గుర్తుండిపోతావు. నువ్వు నీవు గుర్తుండాలంటే అప్పుడప్పుడు కనపడుతూ ఉండాలి కదా ఆయనకి. కనపడుతున్నావా లేదా? నీ స్వరంతో ఆయన స్తుతిస్తున్నావా లేదా? నీకు ఇచ్చిన మంచి స్వరమును వ్యర్థం చేసుకుంటున్నావా? నాకున్న స్వరము, నాకున్న కరము, నాకున్న ధనము, నాకున్న బలము, నాకున్న స్వరము, నాకున్న స్థలము, నాకున్న ధనము, నాకున్న స్థలము, నీ పని కోసం ఉపయోగిస్తా, పని కోసం ఖర్చయిపోతా, నీ కోసం జీవిస్తానయ్యా. నిన్ను స్తుతించడానికి సిగ్గుపడను యేసయ్యా, నిన్ను ప్రార్థించడానికి వెనుకాడను నేనయ్యా. నీకున్న బలము, నీకున్న శక్తి, నీకున్న డబ్బు, నీకున్న స్వరము, నీకున్న కరము, ఇవన్నీ దేవుని కోసం ఖర్చు చేస్తున్నావా లేదా? ఖర్చు చేసినప్పుడే నీ నిబంధన నెరవేరుతుంది, నీకు ఇచ్చిన వాగ్దానం నెరవేరుతున్నది. అందరూ వాగ్దానాలు తీసుకుంటారు. జనవరి ఫస్ట్కి వచ్చినప్పుడు అందరూ వాగ్దానాలు తీసుకుంటారు. మంచి మంచి వాగ్దానాలు వస్తాయి. ఆ వాగ్దానాలన్నీ నెరవేరాలంటే మనమేం చేయాలా? మనం ప్రభుని స్తుతించాలా, ప్రభుని ఘనపరచాలా, ప్రభుతో ఉండాలా, ప్రభుతో సహవాసం కలిగి ఉండాలా. వీలైతే అప్పుడప్పుడు ఉపవాస ప్రార్థనలలో పాల్గొంటూ ఉండాలా. ఉపవాసం అనగా మనకందరికి తెలిసిందే, ఉప అంటే దగ్గరికి, వాసం అంటే నివసించడం, దగ్గరగా నివసించడం. ప్రభుతో దగ్గరగా నివసించాలంటే ఉపవాస ప్రార్థనలో సాధ్యమవుతుంది అది. వీలైతే చూడండి ప్రియులారా. అలాగే ఇంకొక మాట చూసుకో, మనం ముగించుకుందాము. నీ తర్వాత సంతానమునకును దేవుణ్ణి అయ్యుండినట్లు నాకును నీకును నీ తర్వాతి సంతానం మధ్య నా నిబంధన నిత్య నిబంధనగా స్థిరపరచెదను. నీకే కాదు, నీ బిడ్డలకి, బిడ్డల బిడ్డలకి, బిడ్డల బిడ్డలకి, బిడ్డల బిడ్డలకి రాజులవుతారు, రాజ్యాలు వెళ్తారు. అలాగే వారికి కూడా నేనే దేవుణ్ణి అయ్యుండి వారికి కూడా నేను నిబంధనలు స్థిరపరుస్తాను. వారికి కూడా నేనే దేవుణ్ణి.
చూసారు ప్రియులారా, కొంతమంది బిడ్డలు అమ్మ మేము మేమైతే ప్రార్థనకు వస్తున్నాం, మా బిడ్డలు మా మాట వినట్లేదు, ప్రార్థనలో లేకలేదు, ఈ లోక సంబంధంలో ఉంటున్నారు, ఈ లోకంలో జీవిస్తున్నారు అని బాధపడుచు ఉంటారు. తల్లిదండ్రులు మంచి బిలీవర్స్ కావచ్చు, కానీ బిడ్డలు దారి తప్పుతూ ఉండొచ్చని బాధపడుతూ ఉంటారు. అలా బాధపడకుండా ఉండాలంటే అబ్రాహాముతో ఈరోజు నిబంధన చేస్తున్నారు. నీకును నీ సంతతికిని నీ సంతతిలో నుండి రాజులు వస్తారు, ఆ రాజులకు పుట్టే బిడ్డలు రాజ్యం ఏలుతారు, ఆ బిడ్డలకు పుట్టే బిడ్డలతో సహా అప్పటికి కూడా నేనే దేవుణ్ణి వారికి అంటే వారు కూడా చెక్కు చెదరు, దారి తప్పరు. తప్పిపోయిన కుమారుడు మార్గం తప్పినప్పుడు మరలా తండ్రిని వెతుక్కుంటూ వచ్చాడు. ధనమే సర్వం వనుచు సుఖమే స్వర్గం వనుచు తండ్రిని వీడితి, ధరణి భోగములెల్లా బ్రతుకు ధ్వంసము చేయ దేవానిను చేరితి, దేహి అని నా వైపు చేతులెత్తిన నాకు దారిని చూపుము, మార్గము చూపుము ఇంటికి నా తండ్రి ఇంటికి. దారి తప్పిపోకుండా, దారి తప్పిపోయి బుద్ధి వచ్చి తిరిగి రాకుండా, అసలు దారి తప్పే పనే లేదంట. అసలు నీ నీకును నీ సంతానమునకు నీ తర్వాతి సంతానమునకు తరతరములకు నేనే వారికి దేవుణ్ణి నిబంధన కలుగ చేస్తానని చెప్పినాడు ఎనిమిదో వచనంలో. ఏడో వచనంలో నేనును నీ తర్వాత సంతానమునకు దేవుణ్ణై ఉన్నట్లు నాకును నీకును నీ తర్వాతి వారి తరములలో నీ సంతతికి నీ మధ్య నా నిబంధన నిత్య నిబంధనగా స్థిరపరచను. నిత్య నిబంధనగా ఇక ఉంచేస్తానంతే. నిత్యుడైన దేవుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడొక తండ్రి, సమాధానకర్త. ఆయనను నమ్ముకుంటే అన్ని సమస్తము అలాగే జరుగుతాయి. ఆశ్చర్య కార్యములు చేస్తావు, ఆలోచనవంతుడు అవుతావు. నిత్యుడొక తండ్రి నిబంధన నీలో ఉంటుంది. అలాగే ఈ సంతానము నీకును నీ తర్వాత అనగా కనాను దేశమంతటిని నిత్య స్వాస్థ్యముగా ఇచ్చి వారికి దేవుణ్ణి అయ్యుందునని అతనితో చెప్పిన. ఏ దేశం ఇస్తాడంట? బాగా ఎండలెండి వర్షాలు లేక మరి కరువు ఉన్న కాలంలో అలాంటి దేశాలు ఇస్తానన్నాడా? లేకపోతే మెట్ట పొలాలు ఇస్తానన్నాడా? ప్రియమైన దేవుని బిడ్డలారా, అక్క అక్సాకి మెట్ట పొలం ఇచ్చినప్పుడు మరి పల్లపు మడుగులు కూడా ఇవ్వమని బిడ్డ జాగ్రత్తగా అడిగి తీసుకుంది. తండ్రిని మొహమాట పడలేదు. అలాగే ఈ రోజున పిల్లారా మీరు ఆయన చెప్తున్నాడు, కనాను దేశము పాలు తేనెలు ప్రవహించే దేశములో వారిని ఉంచుతానని చెప్పి ఉన్నాడు. ఇక్కడ ఎనిమిదవ వచనంలో కనాను దేశం అంతటిని నిత్య స్వాస్థ్యముగా ఇచ్చి వారికి దేవుణ్ణై నేను ఉంటానని చెప్పాడు. ఈరోజు నీవు తీర్మానం చేసుకో, ప్రభా నా బిడ్డలు కూడా కనాను దేశంలో ఉండాలి, కనాను దేశంలో పాలు తేనెలు ప్రవహించే దేశంలో ఉండాలంటే నీకు ఇష్టమైన బిడ్డలుగా జీవించాలి, నిన్ను స్తుతించాలి, నిన్ను ఆరాధించాలి, నిన్ను ఘనపరచాలి తండ్రి. నా వలె వారు కూడా సాగిలపడి ప్రార్థన చేయాలా? తీర్మానం చేసుకోండి ప్రియులారా. ఈ రోజున మనం సాగిలపడి ప్రార్థన చేస్తే అప్పుడు అబ్రాహాముతో చేసిన నిబంధన నెరవేరినట్లుగా మనం ఈరోజు వాక్య భాగంలో చూసుకున్నాం. మీరందరూ కూడా వీలైతే మరలా చదవండి. పదిహేడవ అధ్యాయము ఒకటి నుంచి ఎనిమిది తొమ్మిది వచనాల వరకు చదవండి. ఆది కాండం పదిహేడవ అధ్యాయం ఒకటి నుంచి ఎనిమిది తొమ్మిది వచనాల వరకు చదవండి. మరి ఒకసారి అర్థం చేసుకోండి. చక్కగా నా మాటలు మీకు అర్థమైతే మీ హృదయంలో ఫలింప చేయాలనుకుంటే మీరు కూడా ఆ విధంగా సాగిలపడి ప్రార్థన చేసుకోండి. God bless you all. దేవుడు మనందరం దీవించుగాక. Thank you one and all.